ఇదిగోండి మీ నగలు ఇదేంటిది నెక్లెస్ ఇప్పుడే ఎవరో పెట్టుకుని తీసినట్టు మల్లెపూలు అదే ఇప్పటికైనా నమ్ముతారా మా బ్యాంకు మీ నగల్ని పువ్వులు పెట్టి చూసుకుంటున్నాను ఆ పెట్టేదేదో మోర మల్లెపూలు పెడితే మా తల్లలో పెట్టుకుందాం కదండి నెక్స్ట్ టైం అలాగే చేద్దామండి సరే పదా ఇంకెంతో కాలం దాయలే అనిపిస్తుందిరా అవునరా ఆ నాగరాజు నగలు తీసిన పాపానికి రోజు ఏదో టెస్ట్ పేకల మీదకి వస్తానే ఉంది ನಮ್ಮೆಲ್ಲಾ ರಣಿಕೋ ಮೊದ್ರೆ ದೆಸ್ಟಾರಾ ನಮ್ಮ ಮೊದ್ರೆ ದೆಸ್ಟಾರಾ ಆಂಗ್ರೆ ಸರ್ ಯೇನ್ ಸರ್ ದೋತನೆ ಬ್ಯಾಂಕ್ ಸರ್ ರಜೋನಿಕದ್ರಾ ಮಿಬಲ್ ನೀ ಆಪರ ಜ್ಯಲ್ರಾ ಆಪರ ಜಬಾ ತಕೀಸ್ ಜನಮರ್ತ ಜೋಕರ್ನ ಕಡತ್ ಅನ್ಕುನಾರಾ ಮಮ್ಮಲ್ಲಿ ಹೇ ರಸುಮ್ಮ సార్ నాగరాజు గారు ఏం జరిగింది సార్ వదిలేమని చెప్పండి సార్ మీరు ఇది మీ సంబంధం కాదు మీ దగ్గర గొట్ట ముద్దుకునే నా కొడుకు నా కూతురి మీద కన్నేసాడండి బంగారం సంబంధం చెడిగుట్టి నాకు అల్లుడైపోదాం అనుకున్నాను నా కొడుకు వంద రూపాయలు అప్పయడానికి వంద ఆలోచిస్తాను అలాంటిది చిల్లర ఎలా ఇస్తాను రెండు వందలు పెట్టే ప్రసక్తే లేదు సినిమా బ్యాంక్ లో కాదు పబ్లిక్ లో కొట్టాలి బయటికి ఆత్మ చెప్పండి సార్ సార్ వద్దని చెప్పండి సార్ ప్లీజ్ సార్ మేనేజర్ గారు మీ బ్యాంకు మీద ఉన్న గౌరవంతో మా ఇంటో నగలన్నీ మీ బ్యాంకు లో తాకట్టు పెట్టాను చూశారుగా వాడు ఏం చేశాడు ఇలాంటి వాడు బ్యాంకు ఉద్యోగంలో ఉంటే బ్యాంకు పొరుగు పోతుంది ఈ ఊరు పొరుగు కూడా పోతుంది మేనేజర్ గారు రెండు రోజుల్లో నా కూతురు పెళ్లి మా నగలు మాకు ఇచ్చేయండి ఇక మీ బ్యాంకు దరిదాపుల్లో కూడా రావు చూసావుగా నీ వల్ల బ్యాంక్ బరువు మొత్తం పోయింది విషయం హెడ్ ఆఫీస్ అఫీస్ తెలిసిందనుకో నీ ఉద్యోగంతో పాటు మా అందరూ ఉద్యోగాలు పోతాయి వెంటనే బంగారం విడిపించి ఇచ్చే తులసిరా పని మీద ఉండే మీరు లోపలి రండి ఏం జరుగుతుంది ఇక్కడ చూస్తుంటే అర్థం కావటం లేదా వీడు చేసిన ఏదో ఏదో పనికి ఊరు మొత్తం పరుగు పోయింది మా వాళ్ళ తల దించుకుంటున్నా ఉన్నావు కదా ఇప్పుడు చేసిన పనికి తల ఎక్కడ పెట్టుకోవాలో అర్థం అవట్లేదు వాడి గురించి ఇంకొక మాట అన్నారంటే ఇద్దరికి విషయం పెట్టి చెప్పేస్తాను నేను చేసిన ఒక్క పనికి కుటుంబం పరువు పోరుకుంది నువ్వు కూడా ఏంటి వాళ్ళు తీసుకుని ఇంటికెళ్ళు నేను వస్తాను వెళ్ళు వెళ్తాత మేనేజర్ గారు ఇదిగో మీకు డబ్బు డబ్బాయ్యా ప్రసాద్ సార్ ఆ నగల సంగతి చూడండి అలాగే సార్ సారీరా ఇదంతా నా వల్లే జరిగింది రే మేము చేసిన పని అమ్మవారికి నచ్చలేదు అనుకుంటారు అందుకే మమ్మల్ని ఎలా శిక్షించాలనుకుంది నేను రే ఇలాంటి లో నువ్వు నిజం చెప్తే ఏం జరుగుతుందో ఆలోచించావా ఏంటయ్యా అంత లేటు వచ్చేస్తున్నారండి ప్రసాదవు వస్తున్నావు సార్ త్వరగా రండి ఆలోచించరా రే ఇప్పటివరకు నువ్వు నా కోసం చేసిన హెల్ప్ చాలరా ఈ విషయం నా వల్ల నీ ఉద్యోగం పూట నాకు ఇష్టం లేదురా అంతా నేనే చేశాను నన్ను ఒప్పుకుంటాను కానీ నా ఆలోచన అంతా తాతకులుచారా నేనేదో చేస్తానని నమ్మకం పెట్టుకున్నాడు ఆయనకి విషయం తెలిస్తే ఏమవుతాడు వస్తున్నా సార్ ఒట్టి చేతులతో వచ్చా వింట్రా నగలై అది చెప్పాల్సింది నువ్వు ఏం మాట్లాడుతున్నారు సిఐ గారు ఎవరి గురించి వీడికి అమ్మిన అమ్మవారి నగల గురించి చెప్పరా నాగరాజు గారికి నిమిషం సార్ అవి అమ్మవారి నగల నాకా మాట చెప్పావా ఇంట్లో నగలని చెప్పావా లేదా కష్టంలో ఉన్నానని చెప్పావా లేదా ఒరే పెద్ద మనిషి వరకు నమ్మికున్నాను అని చెప్పి కృతిపడి కొన్న మాట వాస్తవం కానీ ప్రమాణ సాక్షిగా అవి అమ్మవారి నగలని నాకు తెలియదండి ముందు నగలు ఎక్కడ దాచావో చూపించు వేళండి తీసుకురా అమ్మవారి నగలు దొరికితే మనకు కూడా రిస్కే కదరా అమ్మ ఎలా ఉంటుందో నాకు తెలియదు నేను చూస్తూనే పెరిగాను నాకేమొచ్చిన నీతోనే చెప్పుకున్నాను కొడుకు కోడలు చనిపోతుంటే చూడలేక మా తాత నీ బంగారాన్ని వాడుకున్నాడు అటు వాళ్ళు దక్కలేదు ఇటు నీ దర్శన భాగ్యాన్ని కూడా దూరం అయ్యాడు అది చూడలేకే నేనే పనిచేసిన తల్లి ఇక్కడ నుంచి మమ్మల్ని ఏం చేయాలనుకున్నాను నేను ఇష్టం తల్లి తాత ఏమైంది ప్రసాద్ ఏమవ్వలేదు కానీ నువ్వేంటి ఇక్కడ మా నాన్నకి మన ప్రేమ విషయం తెలిసిపోయి మా బావతో పెళ్లి చేయబోతుంటే వచ్చేసాను ఏవంటూ రమ్మే అవును తాత మీ ఎదురూ ప్రేమించుకున్న మాట నిజమే చూడు కనుకో నా మనసులో నిన్నటి వరకు నీ మీద ప్రేమన్న మాట నిజమే కానీ ఈ రోజు నా ముందు అంతకంటే పెద్ద సమస్య ఉంది ఇప్పుడు నా జీవితం నా చేతిలో లేదు మీ నాన్న చెప్పిన మాట పిన్ను నీ జీవితం బాగుంటుంది ఏంటి బాగుండేది నీ ప్రాబ్లమ్స్ అన్ని నాకు తెలుసు మా నాన్న నా కోసం చాలా కూడబెట్టాడు అంతా కాకపోయినా నా వాట నేను తెచ్చుకున్నాను ఇదంతా మీ ఇంటికి రావాల్సిందే నగలు అమ్మవారి నగలు తాత నగలు అక్కడికి రావాలో అక్కడికే వచ్చాయి కనుక ఇవి మా ఊర్లో గుడ్లో పోయిన అమ్మవారి నగలు అమ్మా రాసింది గారు బొడ్ నాగరాజు గారు అమ్మాయి తనతో పాటు అమ్మవారి నగలు రెండు మా ఇంట్లోనే ఉన్నాయండి ృదం దేవత్యో దం దేవాదంశ్యోన ప్రధాన అలంకరదేవత్య సువర్ణరేవ్య సువర్ణరజితం దేవదశో దేవాదశ పృదం మృతదేవాజు ఆయువేంద్రియే ప్రతిష్ట అనుగ్రహాలి ప్రసాదించినావా తల్లి దేవుం దేవతో భయోనా ఆప్రథదేవా ఆప్రథోభయోనా ఆసమ ఏమండి 70 లాకు పోగొట్టుకున్నాను కమేశు నాకు తుర్రేనా నాకు పిచ్చండి కూర్కోవయ్యా నువ్వు ఎన్ని సంబంధాలు చూసినా మా ప్రసాదల కుర్రా నీకెక్కడా దొరకడు మా ప్రసాద్ పనే కాదు మనిషి కూడా బంగారం ఆయన ఆలోచించేదేమీ లేదు నేను చెప్తున్నాను మా ఆయనకి మా అమ్మాయికి ప్రసాదే కరెక్ట్ మగుడు సరే పంతులు గారు నేను మాట చెప్తా ఏమయ్యా ప్రసాదు బ్యాంక్ వెళ్ళి మా నగలు మాకు తీసుకురా ఇదే ముహూర్తానికి మా ఇంట్లో మీ పెళ్లి ఘనంగా జరిపిస్తా మళ్ళీ ఆ నగలు ఎందుకు మామగారు దేనికి వెళ్ళి తెల్లుడు నీకు ఇవ్వడానికే కదా కదా నేనేమన్నా ఆ నగలు మా ఆవిడ మెడలో వేసి తిప్తాను నాది మీ నేనండి బ్యాంకులో పావుల వడ్డీకి పెట్టి బయట పది రూపాయలు తిప్తాను బంగారం బ్యాంకు లో ఉంటది గుడ్లు మన ఇంటికి వస్తాయి ప్రసాదు నీకు మాట చెప్పనా చెప్పండి నువ్వు మా బంగారు బుల్లోడివి ఐ లవ్ యు రాజా